దగ్గర పెట్టుకోండి అమ్మా మేము మాది కుచ్చేడి మండలం అగ్రాలం నా పేరు కర్ణాటక సుబ్బులు నాకు ఆపరేషన్ జరిగినాయి కాలు ఇరిగితే ఆ నాకు ఇచ్చిన పథకాలు రాని లేవు నువ్వు నేను అన్ని పొందిన మూడు లక్షల నలభై వేలు నాకు చెందినాయి ఇప్పుడు ఈ జగ ఏం చేసిన మేలు ఎన్నడుగు మరవలేము ఆ పట్టుకో చంద్రబాబు చేసినందుకు మేము ఎంతలా ఆగిపోయినా నాకు ఆయాసం ఉంది నేను సత్యదారు ఆగిపోయి తెచ్చుకోవాలంటే మూడు మాటలు కూకొని లేచిన నా తోటలో వస్తుంటే ఆ పిల్ల దిన్నె తట్టుకొని పడి ముక్కు పగిలిని ఎత్త మొత్తం గాడేరుకు ఆగిపోయారు కొన్ని అమ్మటే ఇచ్చి పింఛినా ఎమ్మెను చూసి ఆ నువ్వు చేసిన మేలు ఎప్పుడు నేను మరువను నాకు అందిన పథకం ముండమోపులు వస్తుంది నాకు నలభై ఏళ్ళు వచ్చింది నేను పొదుపులో ఉండ లీటర్గా నాకు చెందుతున్నాయి నాకు రైతు భరోసా చెందింది నాకు నువ్వేసినా అదేది పథకం ఈ డబ్బులు అన్నీ కానీ మూడు లక్షల నలభై వేలు నాలుగు చెందినాయి నాకు ఇద్దరు కొడుకులు ఏడుగురు మనవాళ్ళు ఒక మనవరాలు నువ్వు సాగుతున్నావు నన్ను కూర్చోబెట్టి ఆసుపత్రి ఖర్చులు మొత్తం నిన్న నేను ఇప్పుడు తొమ్మిది రోజులైంది ఆపరేషన్ చేసుకొని వచ్చిన కాకాని పోయి మళ్ళా నాకు నడువు నొప్పి వచ్చింది ఇప్పుడు వచ్చినా కానీ ఇబ్బంది లేదు నువ్వు మందు మందులు తెచ్చుకుంటాను నీ డబ్బులతోటి నేను అన్ని బాధపడ్డా నువ్వే నాకు మేలు చేసింది జై జగన్ యంకారెడ్డి మాకు నాయకుడు పాత కొట్టంకారెడ్డి థ్యాంక్ యూ అమ్మా ఇంకా అన్నా ఇక్కడ వచ్చిన వితంతులు కానీ వికలాంగులు కానీ ఇంట్లో నుంచి బయటికి పోవడానికే అవకాశం లేనటువంటి వారిని మీ ఎదురుగా నిలిపించోబెట్టి తోటి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఈ వికలాంగుల తరపున వితంతుల తరపున అందరి తరపున మీకు పాదాభి వందనాలన్నా అన్నా పింఛను టీడీపీ గవర్నమెంట్ లో వెయ్యి రూపాయలు ఇవ్వటం కాదన్నా ఒక పింఛను ఒక వ్యక్తి సరిపోతే రెండో వ్యక్తికి జన్మభూమి కమిటీలో పెంచిన శాంక్షన్ చేసిందన్నా ఊర్లో అందుకు తప్పగా పింఛను పింఛను రెండో పింఛను ఇవాళ ముందు రెండు వేలు ఇచ్చింది లాస్ట్ రెండు నెలల్లో ఇచ్చారన్నా ఆ తర్వాత మీరు మూడు వేలు చేస్తారని స్టార్ట్ చేసిన తర్వాత గద్దలన్నీ రెడీలో ఉన్నాయన్నా ఈ వాలంటీర్ల ఆపాలు ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదు వీళ్ళని ఏ విధంగా అయినా ఆపాలని నాలుగు గద్దలు తోడయ్యి రామోదరావు రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఐదో గద్దల తోడు చేసుకున్నారన్నా ఎన్నికల కమిషనర్ ఒక్క దెబ్బ ముదలని కుట్రు పది రాళ్ళు రాయల పగిలితే పది చూపు తగిలితే అరవై తొమ్మిది లక్షల మంది చూపు తగిలుతున్నా ఈ ఐదుగురికి వీళ్ళు నామరూపకాలకి లేకుండా పోతా అన్నా మీకు మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి గారన్నా మీరు అదే విధంగా మీకు మా ఇన్నపన్నా నేను ఒక్కటే చెబుతున్నాను లాస్ట్ గా వాలంటీర్లు కంటిన్యూ కావాలి వికలాంగులకు అందరికీ హెల్ప్ చేశారన్నా వికలాంగుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాన అదే విధంగా మా మటుకు ఒకటన్నా నేను వికలాంగుణ్ణి కానీ నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కార్యకర్తలన్నా నేను బూత్ కమిటీ కన్వీనర్లు ఇప్పుడు ప్రజెంట్ గత నాలుగున్నర సంవత్సరాలలో నిజమైన కార్యకర్తలు నష్టపోయారన్న దర్శి నియోజకవర్గంలో ఆ కార్యకర్తల్ని భూసేపర్ చెప్పు రాజారెడ్డిగా కొత్త కొంచెమైనా ఆదుకున్నారు మీరు నెక్స్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దర్శి కార్యకర్తలు ఆదుకోవాలని కోరుకుంటూ మీరు కంటిన్యూగా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారన్నా జగన్ వికలాంగులకి కార్పొరేషన్ ఉంది మీరు అన్నట్టు మీ పెద్దలు గద్దలు ఈ జనం ఏమనుకుంటున్నారో వింటే బాగుంటుంది వాళ్ళు కూడా వింటున్నారనే ఆశిస్తున్నావు మీరు చెప్పినటువంటి పెద్దలు గద్దలు మీరు ఏ రకంగా అనుకుంటున్నారనేటటువంటి ఇంకా అన్నా అక్క మీరు ఎవరన్నా మాట్లాడతారా ఇక్కడ ఇక్కడ మైక్ ఇవ్వండి అది కూడా మత్స్ జగన్ అన్న నీకు నా వందనాలన్నా నా భర్త చిన్నపిల్లప్పుడు వదిలేసి వెళ్ళాడన్నా నేను చాలా బాధలు పడ్డా నువ్వు వేసిన దాంతో నా కూతురు చదివించుకుంటున్నానన్నా నాకు కూడా పింఛన్ వస్తుందన్న ఒంటరి మహిళ పింఛనా అన్నా ఎప్పుడైనా నీ జన్మ మేము మర్చిపోలేమన్నా అన్నా మీకు రోడ్డు పైన ఉంటాం అన్నా నేను జగన్ అన్న నా కూతురు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది అన్నా నాకు రూపాయి ఖర్చు లేకుండా నీ డబ్బులతో నేను తదిగేస్తున్నానన్నా నా కూతుర్ని ఎప్పుడైనా నువ్వే ఉండాలన్నా మాకు అన్నా నీ సొమ్ముకు మేము రొడపడి ఉన్నామన్నా ఎప్పుడైనా నా జగన్ అన్న నా అన్న నా పెద్ద నువ్వేనన్నా జై జగన్ అన్న ఇంటింటికి లబ్ధి చేకూర్చడం మన జగన్ అన్న లక్ష్యం చంద్రబాబు గారు ఒకసారి చీరలు పంచుతామని చెప్పి తీసుకొచ్చి ఎంతమందిని తొక్కిసలాటలో చంపేశారో మీకు తెలుసు ప్రతి సంక్షేమం ఇంటికి చేరాలనేటటువంటిది మన ముఖ్యమంత్రి మనన్న చేసిన ఆలోచన తప్ప మరొకరు ఎవరు కూడా చేయలేదని తెలియజేస్తూ ఎవరి దగ్గర ఉందో ఒక్కసారి చేయొత్తారు నువ్వు మాట్లాడతావు బాబు మైక్ ఎక్కడ మాట్లాడతా జగన్ నమస్కారాలు పెద్ద రెండవది భూచరపల్లి శివప్రసాద్ గారికి నా నమస్కారాలు మాది దర్శి నా పేరు వెంకటపతి రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో నాకు ముఖ్యమంత్రి ఉండంగా నవ పెన్షన్ వచ్చింది అక్కడి నుంచి వస్తుంది గత చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఉండంగా నేను పెన్షన్కు వెళ్తే తెల్లవారుజామున నాలుగింటికి వెళ్ళేవాడిని పంచాయతీ ఆఫీసుకు అది గొంతులో ఉంది నాకన్నా ముందు నలుగురు ఉండేవాళ్ళు అక్కడ పది కుర్చీలు ఉండేవి ఒక కుర్చీలు నేను కూర్చున్న తర్వాత వచ్చే వాళ్ళకి కుర్చీలు ఉండవు అప్పుడు దోమలు మరీ కొడతా ఉంటే నేను బయటికి పోతే నాకు కుర్చీ పోద్దేమోనని నేను అది వెళ్ళిపోయేవాడిని కాదు ఒక కండవ దేశకు పోయి ఆ దోమలు అంతా చేసి కొట్టుకుంటూ ఉండేవాడిని ఎనిమిది గంటలకు వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళకు అది కొంత పని చేయకపోతే తొమ్మిది అయ్యేది ఈ తొమ్మిది అయ్యే లోపల దాదాపు వంద రెండు వందల మంది మూడు వందల మంది కూడా వచ్చి పుస్తకాలు పెట్టేవాళ్ళు ఆ తర్వాత వచ్చే వాళ్ళకు మీరు రాండి మీరు సాయంత్రం అయితే రేపు రమ్మనే వాళ్ళు అట్లా ఏడు రోజుల దాకా పింఛన్ ఇస్తుండేవాళ్ళు నేను ఎంతో బాధపడి ఈ బాధ ఎప్పుడు పోద్యా అని అనుకుంటుండేవాడిని ఇత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది నేను టీవీ చూసుకుంటూ కూర్చుంటుండేవాడిని సాక్షి టీవీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముందు రోజు అన్నీ వస్తూ ఉంటాయి ముందు రోజు అప్పుడు వాలంటీర్లు శ్రీనివాసరెడ్డి వాడు నేను వచ్చిన తర్వాత ఏలి వేసుకొని నాకు నేర్చిపోయేవాడు అక్కడికి ఇక్కడికి తేడా చూస్తే ఓ ఎన్నో యోజనాల తేడా కనపడింది నాకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలు ఒకప్పుడు గారి ప్రభుత్వంలో మేధావులు ఉండే వాళ్ళు ఇద్దరు నలుగురు భూషేపల్లి భూపేశ్వ గుప్తా డాంగే చంద్రరాజరావు వీళ్ళు వీళ్ళు ప్రతిపక్షంలో ఏమి అడిగేవాళ్ళంటే మాకు పది సంక్షేమ పథకాలు అడిగేవాళ్ళు పది పన్నెండు అడిగేవాళ్ళు ఆయన ఒకటి రెండు నెహ్రూ గారు చెప్పేవాడు చేసేవాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సొంతంగా వంద వంద సంక్షేమ పథకాలలో తొంభై ఎనిమిది చేశాడు ఎవరు చెప్పారు వాళ్ళు నలుగురు కలిసి చేసేవాళ్ళు ఇది అడుగుదాము ఇది అడుగుదామని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా ఆ బంగారపు మెదరు నుంచి వచ్చిన మేధావి బంగారపు మెదరే ఆ మెదడు నుంచి వచ్చిన ఆలోచన ఆ ఆలోచన అమలు జరిగిందంటే అట్టడుగు నుండే వాళ్ళు ఇప్పుడు ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లోనే మేము బాగా బ్రతుకుతున్నాము అని చెప్తున్నారు నాకు కూడా సంతోషంగా ఉంది